నమస్తే, Vannela TVకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తిపట్టణంలో మంగళవారం భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో సామాజిక న్యాయం ఆత్మగౌరవం కోసం దళిత గిరిజన మైనార్టీలపై దాడులను ఖండిస్తూ జనగణనలో కులగణన చేపట్టాలని కోరుతూ గుత్తి తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఈ పరిస్థితులలో భారత రాజ్యాంగ ప్రజాస్వామ్య హక్కులను హరించే దుష్టశక్తులను తిప్పికొట్టేందుకు ప్రజలంతా ఐక్యంగా ఉద్యమించాలని డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని రక్షించుకునేందుకు, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేందుకు, లౌకిక శక్తులను కాపాడేందుకు మనమంతా నడుము కట్టాలి. అదేవిధంగా మన రాష్ట్రంలో దాదాపు 143 వెనుకబడిన కులాలు ఉన్నాయి. గత స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీల కేటాయించిన స్థానాలు దానాలు తగ్గించడం వల్ల వేల సంఖ్యలో స్థానిక సంస్థలకు చెందిన పదవులను కోల్పోవడం జరిగింది. తెలంగాణలో ప్రభుత్వ జనాభా లెక్కలకు అనుగుణంగా చేపట్టిన లెక్కల సందర్భంగా కులగణన చేపట్టి అందుకు అనుగుణంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు స్థానిక సంస్థల్లో సీట్లు కేటాయిస్తూ అసెంబ్లీలో 2 బిల్లులు ఆమోదించింది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా జనగణన కులగణన చేపట్టి కులాలకు ప్రతిపాదించిన బీసీలకు స్థానిక సంస్థల్లో సీట్లు కేటాయించాలని సిపిఐ డిమాండ్. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి రామదాస్, పట్టణ కార్యదర్శి రాజు యాదవ్, మండల సహాయ కార్యదర్శులు నరసింహయ్య, వెంకట్రాముడు, పట్టణ సహాయ కార్యదర్శులు నజీర్, రజాక్, సూరి, మమ్మద్, నగదాని రామంజీ, సీనియర్ నాయకులు రామకృష్ణ, టి భాష, గోపాల్, బెస్త శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తి ఆందోళన చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ పిలుపునిచ్చింది. జాతీయ పిలుపునిచ్చిన సందర్భంగా మరి రాష్ట్రాలు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అంటే ఈరోజు మరి కులగణన, అదేవిధంగా జనగణన ఇవన్నీ కూడా సర్వేలు చేసి కులాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు, మరి జనాల ప్రాతిపదిక పైన ఉన్నటువంటి రిజర్వేషన్లను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టి చేయాలని చెప్పి జిల్లా వ్యాప్తంగా కూడా గుంతకల్ నియోజకవర్గంలో గుంతకల్లో పెద్ద ఎత్తున మరి కులగణన, జనగణన చేపట్టే కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి జగదీష్ అన్న గారు పెద్ద ఎత్తున ఆల్ పార్టీస్ పెట్టి ఈ యొక్క కులగణన, జనగణన పైన సదస్సు జరిపారు. అదేవిధంగా దీన్ని వెంటనే మళ్ళా ఇది
మరి ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి గత 11 సంవత్సరాల నుంచి ఎస్సీల పైన 57,450 సిలుకు కేసులు నమోదైనాయి. కానీ ఇంతవరకు కానీ ఒక కేసు కానీ దాన్ని ఎంక్వైరీ చేయలేదు. అదేవిధంగా ఎస్టీ పైన 40,4800 కేసులు అది కానీ అట్లే ఉంది. దాదాపు మన రాష్ట్రం, మన దేశం మొత్తము 40,48,000 మంది అమ్మాయిల మీద దాడులు జరిగినాయి.
తర్వాత దానిపైన కానీ ఏం స్పందించడం లేదు. మొన్నటి వరకు అదే మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ అమ్మాయికి కానీ ఏం జరగకోకుండా చేస్తామని చెప్పి ఈ పొద్దు అధికారం లేకొచ్చి ఏం చేస్తా ఉన్నారో అర్థం కావడం లేదు. దీనిపైన ఖచ్చితంగా ఏదో ఒకటి తెచ్చి జీవో తెచ్చి ఖండించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. చేపట్టాలి కులగణన జనగణన వెంటనే. చేపట్టాలి కులగణన జనగణన వెంటనే. ఖండించాలి ఎస్సీ ఎస్టీ మైనార్టీ పైన జరుగుతున్నటువంటి దాడులను. ఖండించాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పైన జరుగుతున్నటువంటి దాడులను. ఖండించాలి ఎస్సీ ఎస్టీ మైనార్టీల పైన జరుగుతున్నటువంటి దాడులను. చేపట్టాలి సర్వేలు వెంటనే, కులగణన జనగణనను వెంటనే చేపట్టాలి. కులగణన జనగణన సర్వేని వెంటనే. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
చాలా అత్యాచారాలు జరుగుతున్నాయి. కానీ ప్రభుత్వం ఏమో వాళ్ళకి సరిగ్గా పట్టించుకోవడం లేదు, కేసులు కూడా సరిగ్గా వేయడం లేదు. కానీ అందుకని బ్రాందీ షాపులు ఎక్కువ ఉండే తాగిన మైపంలో పిల్లలకు కానీ పెద్దలకు కానీ ముసలి వదులుకోకుండా దాన్ని కట్టుబడి చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
దీన్ని అన్నిటికీ జరుగుతుంది కాబట్టి దీన్ని మీరు ఫార్వర్డ్ చేయాలి కలెక్టర్ గారికి. రండి, అప్పుడు చేయబట్టండి. అక్కడికి.